నమస్కారం ఫ్రెండ్స్. డైరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్పీడ్ కన్నా కూడా. కానీ మనం చాలాసార్లు చాలామంది రాంగ్ డైరెక్షన్లో ఉంటాం. చూడండి, ఈ రేస్లో అందరు కరెక్ట్గా పరిగెత్తున్నాడు, వీడు ఆపోజిట్లో సాగుబోతుల మీద పరిగెత్తున్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, మనం అందరం బిజీ అనమాట, too busy for improvements. As a automobile engineer I joined Escorts. In about 10 years I become the manager, general manager అన్నీ అయ్యాను అనమాట. కానీ హెల్త్ గురించి నాలెడ్జ్ లే. చూడండి, ఇటు చాలా కష్టపడి తీసుకెళ్తున్నారు ఒక బండిలో మెటీరియల్ అనమాట హెవీగా. కానీ వాళ్ళకి రౌండ్లో వీల్స్ లేవు, స్క్వేర్ వీల్స్ ఉన్నాయి. స్క్వేర్ వీల్స్ మీద చాలా కష్టం. ఎవరో దాన్ని పోయి దానయ్య వాడికి, అయ్యో బాబు ఇది రౌండ్ వీల్స్ వేసుకుంటే ఏం చెప్తున్నాడు చూడండి, నో thanks అంట, టూ బిజీ. నేను అంతే, హెల్త్ గురించి అంత ఐడియానే లేదనమాట. ఇప్పుడు మనం చదువుకోని వాళ్ళు అంటే ఏమనుకుంటాం, మనం రాయటం చదవడం రాని వాళ్ళు అనుకుంటాం. కానీ 21st సెంచరీలో చదువుకోని వాళ్ళు అంటే ఎవరో తెలుసా? ఎవరైతే నేర్చుకోరో, అన్లెర్నింగ్ అంటే మనం ఒక్కోసారి మనం తెలిసినది తప్పు ఉంటాయి, అది కరెక్ట్ చెక్ చేసుకోవాలి. తర్వాత relearn. Those who can't learn, unlearn and relearn. So చాలా లైక్ this slide అనమాట. సో ఏమైంది, నేను కూడా wrong direction, I was in wrong direction, illiterate on health. So I'm an illiterate on health. Maybe literate in automobile engineer కంపెనీలో మంచి పొజిషన్కి వెళ్ళాను, కానీ ఉపయోగం ఏంటి on health? Until 2014 వరకు I'm illiterate, wrong direction. దానివల్ల ఏమైంది చూడండి, 7 హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, 11 మెడిసిన్స్ వేసుకున్నాను, డయాబెటీస్కి, blood pressure, fatty liver, kidney stone అన్నిటికీ. తర్వాత ఏం చేశాను, I invested time, learn and health గురించి. లాస్ట్ 11 ఇయర్స్లో I invested more than 8,000 hours అనమాట. I created a 3-step approach to prevent lifestyle disorders అనమాట. చూడండి, విత్ ఇన్ అబౌట్ 4 మంత్స్లో 9 కిలోలు వెయిట్ తగ్గాను, వేస్ట్ సైజ్ తగ్గిపోయింది. See the transformation. Even 24, 25 I'm still maintaining around 59 kg weight, no medicines అనమాట. నేనే కాదు, అందరూ రాంగ్ డైరెక్షన్లో ఉన్నాం, అందరూ కూడా ఇల్లిటరేట్. చూడండి, ఈ ICMR, Indian Council of Medical Research ప్రకారం ఒబేసిటీ తర్వాత బెల్లీ ఫ్యాట్ 95 కోట్ల మంది ఉన్నారు రెండు కలిపి. Hypertension 35%, 35% ఏంటి, 140 క్రోర్ మన పాపులేషన్, అందులో 35% 50 క్రోర్స్ అనమాట. కొలెస్ట్రాల్ 113 కోట్లు, డయాబెటిక్ ప్రీ డయాబెటిక్ రెండు కలిపి 37 కోట్లు, ఫ్యాటీ లివర్ 91 కోట్లు, థైరాయిడ్కి ఒక 42 క్రోర్స్. చాలామంది ఇప్పుడే బ్లడ్ టెస్ట్ చేస్తేనే వాళ్ళు బండారాలు భయపడతాయి. మన గ్రూప్లో కూడా చాలామంది మనం చెప్పాక టెస్టులు చేసుకున్నాక తర్వాత తెలిసింది వాళ్ళకి డయాబెటిక్ ఉందని, సివియర్ డయాబెటిక్ ఉంది చాలామందికి. వీడియోలు ఉన్నాయి చూడండి. డి విటమిన్ చూడండి, 82% తక్కువ ఉంది. మనం టెస్ట్ చేస్తేనే తెలుసుద్ది, లేకపోతే తెలియదు. B12 deficiency అది కూడా 70 క్రోర్స్కి ఉందన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇది బిగ్గెస్ట్ ప్రాబ్లం.
90% ఉంది. అంటే 126 క్రోర్స్కి ఉందన్నమాట. అందరు కలిపితే మొత్తం ఈ టోటల్ వేస్తే 738 crores ఉన్నాయి. మన పాపులేషన్ అంతా 140 కోట్లు. 140 కోట్లు 738 అంటే ఒక్కొక్కరికి యావరేజ్గా 5 ప్రాబ్లంలు ఉన్నాయి. చాలామంది నేను అబ్జర్వ్ చేసినది, చాలామంది ఓవర్ వెయిట్ ఉంటారు, పట్టు ఉంటుంది, కొంతమంది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి డి విటమిన్ తక్కువ ఉంటుంది, కొంతమంది B12 తక్కువ ఉంటుంది, ఫ్యాటీ లివర్ ఉంటుంది, డయాబెటీస్ ఉంటుంది అనమాట. కనుక మనం ఏం చేయాలి? మనం ఈ టెస్టులు చేయించుకోవాలి. చూడండి, వెయిట్ వచ్చేసి యాజ్ పర్ హైట్ ఉండాలి, ఈ చార్ట్ ప్రకారం చూసుకోండి. తర్వాత waist size half of height inches, ఒక 5 అడుగులు అనుకోండి, 60 ఇంచులు అంటే 30 ఇంచులు ఉండాలి వెయిస్ట్ సైజు. 5 అడుగులు అనుకోండి 40 ఇంచులు ఉంటుంది, అంటే ఏంటి, పొట్ట ఉన్నట్లు అనమాట. తర్వాత బీపీ, ఐడియల్ బీపీ చూడండి, 90/60 నుండి 120/80. 120/80 అన్నా కూడా జస్ట్ మొదలు పెట్టాడు అనమాట. We are at the threshold. ఏమేమి టెస్టులు చేసుకోవాలి చూడండి, fasting insulin, D vitamin, B12, ఈ 3 బ్లడ్ టెస్టులు చాలా ప్యాకేజీలు ఉండదు. తర్వాత HbA1c, lipid profile, liver function test, thyroid profile, fasting sugar, complete blood count, complete urine, ఈ 10 బ్లడ్ టెస్టులు. మీరు ఏం చేస్తారంటే ఎక్కడికైనా ఈ ల్యాబ్లోకి వెళ్ళి ఏం ప్యాకేజ్ ఉన్నా కనుక్కోండి. వాళ్ళ ప్యాకేజీలో కన్ఫామ్గా ఈ 3 ఉండవు, ఒక్కోసారి ఇంక HbA1c కూడా ఉండదు. కనుక అన్నీ పెట్టుకొని మీరు టెస్ట్ చేసుకోండి. నేను గత ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుండి గురుకుల్ ఫౌండేషన్లో ఫ్రీ సెషన్స్ ఇస్తున్నాను. మా సెషన్స్ వచ్చేసి సెప్టెంబర్లో 7 PMకి సాటర్డే సండే ఉన్నాయి. సో జాయిన్ అవ్వండి, నేర్చుకోండి. Stop running in the wrong direction, learn the right direction. తర్వాత బికమ్ లిటరేట్. లిటరేట్ ఎలా అవుతారు? మీరు టైం స్పెండ్ చేస్తేనే అవుతారు. మనం టైం ఏం స్పెండ్ చేయకుండా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తా వాల్ పోస్టర్ చూసామనుకోండి, జస్ట్ ఒక ఐడియా వస్తుంది, ఓహో ఇందులో ఈ చిరంజీవి ఉన్నాడు ఫలా సినిమా చూస్తేనే కదా మనకు ఫుల్ తెలిసేది. So lot of people are only spectators అనమాట. You have to become a participant, friends. So what is most important? Most important is right knowledge కావాలి, తర్వాత డిసిప్లిన్ కావాలి. So I welcome you to watch my YouTube videos and then follow this thing. I have seen people improving within a week, 10 days. ఎందుకని? You come on the right direction. When you go in the right direction, you reach the right destination. What is destination? Good health. Wrong direction means ill health. So I look forward to see you guys in the program. I appreciate your time. Thank you very much.